హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి దసరాలలో మా ఊర్లో వచ్చేసి ఎలా జరుగుతుంది, ఎక్కడెక్కడ గుళ్ళల్లో ఏమేమి అలంకారాలు జరుగుతాయి అనేది మేము చెప్తాను అనమాట. ఈరోజు మామూలుగా అయితే తొమ్మిది నవరాత్రులు కదండి. మాకైతే ఇక్కడ మా ఊర్లో అసలు తొమ్మిది రోజులు పగులు రేయికి తేడానే ఉండదన్నమాట. నైట్ టైం కూడా జనం అంత బాగా తిరుగుతారనమాట. ఎందుకంటే ఒక్కొక్క అలంకారం చేస్తారు కదా, ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క అమ్మవారికి వెరైటీగా చేస్తారనమాట అలంకారాలు. అట్లా మేమైతే రాజరాజేశ్వరి గుడి, చెన్నకేశవ స్వామి గుడి, శివాలయము, అమ్మవారిశాల, సత్యనారాయణ స్వామి గుడి, ఇలా ఒక్కొక్క గుడి అనేసి చాలా బాగా చేస్తారనమాట. మేము ప్రజెంట్ అయితే ఇప్పుడు సత్యనారాయణ స్వామి గుడికి వచ్చాము. ఒక్కొక్క ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క అలంకారం చేస్తారనమాట. ఇప్పుడు ఒక గుళ్ళో భవానీదేవి అలంకారం చేస్తారు, ఒక ఒక గుళ్ళో శారదాదేవి అలంకారం చేస్తారు, ఒక గు గుళ్ళో రాజరాజేశ్వరి దేవి అలంకారం చేస్తారు. అట్లా ఒక్కొక్క అలంకారము ఒక్కొక్క గుళ్ళల్లో అట్లా చేస్తూ ఉంటారు కదా, ఏ రోజుని బట్టి ఆ అలంకారం అనమాట. మేమైతే మామూలుగా అయితే నైన్ డేస్ కదా నవరాత్రులు. మాకైతే ఇంకా ఇది ఫస్ట్ డే అనమాట నవరాత్రి స్టార్ట్. రాజరాజేశ్వరి గుడిలో అయితే రాజరాజేశ్వరి దేవి అలంకారమే చేస్తారనమాట. ఆ గుడిలో ఎప్పుడు ఫస్ట్ రోజు ఫస్ట్ ఆ అమ్మవారి అలంకారమే చేస్తారు. ఫస్ట్ అయితే ఇంకా సత్యనారాయణ స్వామి గుడికి వచ్చాము. ఇక్కడ అంతా అలంకరణ చూసుకొని ఇక్కడ కూడా అలంకారం అయితే చాలా బాగా చేశారనమాట. మాకైతే ఇక్కడ తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలు చేసి అమ్మవారికి లాస్ట్లో నవమి రోజు దుర్గాష్టమి రోజు దున్నపోతుని నరికేది ఉంటుందన్నమాట. అది అయితే ఆ రోజు చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా చాలామంది వస్తారనమాట. ఆ రోజు అయితే అసలు ఫుల్ క్రౌడ్ ఉంటుంది ఎక్కడ చూసినా. అసలు మాకైతే ఇక్కడ ఊర్లో ఎక్కడ చూసినా కూడా ఆ రోజు అయితే ఫుల్ జనం ఉంటారనమాట. చూస్తున్నారు కదా అమ్మవారిని అందరినీ చల్లగా చూడమని, అందులో అందరము బాగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ మీరు కూడా అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇదైతే ఇంకా అమ్మవారి అలంకరణ సత్యనారాయణ స్వామి గుడిలో. తర్వాత దుర్గాష్టమి రోజు వచ్చేసి అలా దున్నపోతుని నరికే కార్యక్రమం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్క గుడిలో ఏ గుడికి సంబంధించిన వాళ్ళు దున్నపోతునైతే పిండితో తయారు చేసి పన్నెండుకి అట్లా దున్నపోతునైతే నరుకుతారనమాట. అంటే మహిషిని అనమాట. మనం అమ్మవారు మహిషాసుర మర్దినిగా అవతారం ఎత్తి మహిషిని చంపేస్తుంది కదా, ఆ అవతారం అనమాట. ఆ రోజు ఆ రోజు అయితే ఫుల్ ఉంటారనమాట జనాలు ఎక్కడ చూసినా కూడా. ఆ రోజు చాలామంది అది చూడాలి, అది చూస్తే మంచిది, పైగా అది పిండి కూడా దొరికితే ఇంకా మంచిది అని చెప్పి జనాలు అయితే ఫుల్ ఎగబడతారనమాట ఆ రోజు.
అట్లా అయిపోయిన తర్వాత మరుసటి రోజు విజయదశమి రోజు అయితే మాకు ఇక్కడ శమి దర్శనం అని ఉంటుందండి. ఇంకా జమి దర్శనం అని అంటే అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలతో తొమ్మిది అలంకారాలతో అమ్మవారు అంతా అట్లా ఉన్న తర్వాత ఇంకా లాస్ట్ రోజు వచ్చేసి జమ్మి దర్శనంకి వచ్చి అమ్మవారు భక్తులందరికీ ఇక్కడ దర్శనం ఇస్తారనమాట. ఆ రోజైతే ఇంకా ఫుల్ భలే ఉంటుందన్నమాట. మా ఊరికి పేరే ఉంది అండి, మైసూర్ తర్వాత మైసూరు, రెండవ మైసూరు అని చెప్పి. మొత్తానికి ప్రతిసారి రెండవ మైసూరు రెండవ మైసూరు అంటావు, మీ ఊరి పేరు చెప్పండి అంటారా? మా ఊరి పేరు అదేనండి, రెండవ మైసూరుగా పిలువబడే ప్రొద్దుటూరు అనమాట. చాలా బాగా జరుగుతుంది మాకు ఇక్కడ దసరా అనేది. తొమ్మిది రోజులు అలంకారాలు చేసి లాస్ట్ రోజు అమ్మవారిని జ జమి దర్శనానికి శమి దర్శనానికి తీసుకొని వచ్చి ఆ రోజు భలే చేస్తారనమాట. తర్వాత నైట్కి తొట్టి మిరవని అని అమ్మవారిని ఊయలలో తీసుకొని వస్తారనమాట. అసలు చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో లాస్ట్ టైం అప్పుడు కరోనా ఉన్నప్పుడు దున్నపోతు నరికేదైతే చూసినామన్నమాట. మామూలుగా అయితే లేడీస్ని అంత ఇదిగా ప్లే చూడనీకి ఉండదన్నమాట. అలాంటిది అప్పుడు కరోనాలో కాబట్టి ఎక్కువ జనం లేక గుళ్ళో కూడా అంతా క్లోజ్ చేసేసి గుళ్ళో ఉన్న వాళ్ళని మాత్రమే పెట్టి ఆ రోజు అట్లా చేశారు. మేము ప్రస్తుతానికి అప్పుడు అక్కడ గుళ్ళో ఉండడం వల్ల మేమైతే అప్పుడు దున్నపోతు నరికే చూసాను అనమాట. మీకు ఎవరికైనా అది చూడాలి అనుకుంటే కింద వీడియో లింక్ ఇస్తాను, చూడండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా జమ్మి దర్శనంకి వచ్చిన వాళ్ళు భక్తులు అంతా చూసుకొని బయలుదేరుతారనమాట. మీరు ఎలా జరుపుకుంటున్నారు పండుగలు? రోజు పూజలు చేసుకుంటున్నారా? మేమైతే ప్రతిరోజు వీలున్నప్పుడు ఖచ్చితంగా అయితే గుడికి వెళ్తామండి. ఇక్కడ గుడికి వెళ్ళి అలంకారాలు చూసుకొని అయితే వస్తామన్నమాట. ఒక్కొక్కరు ఇప్పటికైతే ఇంకా మేము ప్రస్తుతానికి రాజరాజేశ్వరి గుడి, సత్యనారాయణ స్వామి గుడి మాత్రమే చూసామన్నమాట. ఇంకా అమ్మవర్షాలకైతే ఇంకా పోలేదు, పోవాలన్నమాట అమ్మవర్షాలకి. ఇంకా అమ్మవర్షాలు ఏంటంటే అక్కడ ఫుల్ జనం ఉంటారనమాట. అందుకని చెప్పి ఇంకా ఫోర్త్ డే కానీ అట్లా పోదామని చెప్పి అయితే అనుకుంటున్నాము. ఇవైతే కన్నా మాకు ఇక్కడ దగ్గర అనమాట ఈ గుళ్ళు. ఇవైతే వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి మేము నడుచుకుంటూ అట్లా చూసుకొని అన్నీ వస్తాము. ఇంకా శివాలయము, చెన్నకేశవ స్వామి గుడి, అమ్మవారిశాల అనేవి కొంచెము దూరం అనమాట. అవి ఒకరోజు అనుకొని అందరం కలిసి బయలుదేరుతాం అనమాట. తర్వాత మేము ఎదురు చూసేది ఏంటంటే మాకు ఈ దసరాలో వచ్చేది ఎగ్జిబిషన్ అండి. ప్రతి ఒక్కరూ పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ మాకు ఇక్కడ దసరాకే కాబట్టి ఎగ్జిబిషన్ వచ్చేది. ఈ దసరా అంతా ఫుల్ హ్యాపీ అనమాట పిల్లలు అందరూ. పిల్లలకైతే ఇంకా బాగా ఫుల్ హ్యాపీ, ఎందుకంటే ఎగ్జిబిషన్ వస్తుంది, అన్నీ చూస్తారు, కావాల్సినవి కొనిపించుకుంటారు అట్లా అనమాట. మీ ఊర్లో ఎలా చేస్తారు, ఎట్లా అలంకారాలు అనేది ఎట్లా చేస్తారు, మా ఊరి గురించి మీకు ఏమైనా తెలుసా? తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మీ ఊర్లో ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మా ఊర్లో అయితే ఇట్లా తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలతో అయితే చాలా బాగా చేస్తారండి. దర్శనం అయితే చాలా అందరూ ప్రతి ఒక్కరూ బలి చేస్ చేసుకుంటారనమాట అమ్మవారిని అయితే. చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా చాలామంది వస్తారండి.
ఇంకా మన ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదండి, తొమ్మిది రోజులు తొమ్మిది కలర్స్ శారీస్, అట్లే జ్యువెలరీ ఎక్కడెక్కడ ఉండేది బయటకు తీసి అంతా రెడీ అయ్యి అమ్మవారిని దర్శించుకోవడానికైతే బాగా అందరు రెడీ అయ్యి బయలుదేరుతారనమాట. ఇప్పుడు చూస్తామండి ప్రతి ఒక్క లేడీస్ని శారీస్లో జ్యువెలరీతో అనమాట. ఈ పండుగ వచ్చిందంటే చాలు లేడీస్ అందరూ నైట్ సిక్స్ నుంచి ఇంకా అందరూ రెడీ అయ్యి అట్లా అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే ఇంట్లో ఉన్న చీరల్ని నగల్ని అన్నీ బయటకు తీసేసి అయితే వాడతారనమాట. మీరు ఎలా మీరు ఎలా వెళ్తారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.